Hi friends, Nammika Ruchi ఛానల్కి స్వాగతం అండి. ఈరోజు నేనైతే చిక్కుడుకాయ, నాటు చిక్కుడుకాయ పచ్చడి, ఇంచున్నర ఉంటుందండి కాయ అయితే, ఇంచు ఇంచున్నర. ఈ చిక్కుడుకాయ ముద్రకాయలు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఈ పచ్చడి అయితే చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. ఇలా మనం పచ్చడి ప్రిపేర్ చేసుకుంటే ఆరు నెలల వరకు నిల్వ ఉంటుంది. డబ్బాలో స్టోర్ చేసుకుని, గాజు బాటిల్లో స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలలు సూపర్గా ఉంటుంది ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంది, ట్రై చేయండి. దీనికైతే ఇలా నేనైతే హాఫ్ కిలో తీసుకున్నానండి. హాఫ్ కిలో ముదురు చిక్కుడుకాయలు, ఇంచున్నర నాటు చిక్కుడుకాయలు అండి అవి. హాఫ్ కిలోకి వంద గ్రాములు చింతపండు ఇలా మరిగి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. మరిగి మరిగి నీటిలో వేసి నానబెట్టుకోవాలి. ఈజీగా నానిపోతుంది, గుజ్జు కూడా ఈజీగా వస్తుంది. దీనికైతే నేను ఇలా మెంతులు, ఆవాలు, ఎల్లిపాయలు, సాల్ట్, అలాగే కారం. దీనికైతే ఏరుశనగ ఆయిల్ తీసుకున్నానండి. ఏరుశనగ నూనె పావు కిలో, మూడు వందల గ్రాములు ఆయిల్ అవుతుంది ఉంది ఇది. ఆయిల్ పొయ్యి మీద పెట్టుకుని ఓ పక్కన ఓ పక్కన ఆవాలు ఫ్రై చేసుకుందాము. ఇలా టేబుల్ స్పూన్తో రెండు స్పూన్లు ఉంటాయండి ఆవాలు పొడి చేసుకోవాలి. ఇలా వేగనీయలేందు ఇలా కొడితే ఒక ఆవు గింజ పగిలిందంటే కలర్ చేంజ్ అయింది లేనిది తెలుస్తుంది మనకి. అదే స్పూన్తో రెండు స్పూన్లు మెంతులు, ఇవి కూడా ద్వారగా ఫ్రై చేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా బాగుంటుంది స్మెల్. ఈ స్మెల్కి ఏదైనా మన ఇలాంటి పచ్చట్లకి చాలా బాగుంటుంది. ఈ పొడి వేసుకుంటేనే పచ్చళ్ళకి టేస్ట్. ఇప్పుడు ఆయిల్ వేడయింది, అందుట్లో చిక్కుడుకాయలు క్లీన్ చేసి శుభ్రంగా తడి క్లా తడి లేకుండా పొడి క్లాత్తో తుడుచుకుని నీళ్ళ ఎండబెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఎండబెట్టుకుని నార తీసి ఇలా క్లీన్ చేసుకుని వేసుకోవాలి ఆయిల్లో. అస్సలు తడంటూ తగలకూడదు, చాలా జాగ్రత్తగా ఉండాలి. నిలవ పచ్చడి పెట్టుకునేటప్పుడు మన చేతులు కూడా శుభ్రంగా ఆరపెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా వేగాక తీసేసుకుని సపరేట్గా ఓ ప్లేట్లో వేసుకోవాలి. చేతులు తడి మాత్రం అస్సలు తగలకూడదు ఫ్రెండ్స్. ఇది మాత్రం చాలా జాగ్రత్తగా మనం జ్ఞాపకం ఉంచుకోవాలి. ఇలా ఫ్రై చేసుకోవాలి. బాగా ఫ్రై అవుతేనే పచ్చడి పాడవకుండా ఉంటుంది. ఆరు నెలల వరకు స్టోర్ చేసుకోవచ్చు. మనం ఫ్రిడ్జ్లో గాజు బాటిల్లో పెట్టుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే ఆరు నెలల వరకు ఉంటుంది. ఆ పాన్లో ఆయిల్ చాలా మట్టుకు బయటకు తీసేసాను ఫ్రెండ్స్. తీసేసి ఒక జల్లెడ బుట్ట దాని మీద పెట్టుకొని ఇలా చింతపండు అంతా దాంట్లో వేసి గుజ్జు ఇలా తీసుకోవాలి. అది ఆయిల్లో పడుతుంది కదా, కొద్దిగా ఆయిల్ ఉంచాను అడుగుని.
ఇలా మొత్తం చింతపండు అంతా స్మాష్ చేసేసి గుజ్జు తీసుకోవాలి ఫ్రెండ్స్. ఇలా నానబెట్టిన వాటర్ ఉన్నాయి కదా, ఆ వాటర్ కొద్ది కొద్దిగా వేసుకుంటూ ఇలా మనం చేత్తో మొత్తం అంతా తీసేసుకుంటే మొత్తం గుజ్జు అంతా లోపల కిందకి వెళ్ళిపోతుంది, పొట్టు అంతే బయటకుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇలా ఇలా మొత్తం వచ్చేసాక ఇలా ఐలో పెట్టుకుని ఉడికించుకోవాలి. అందుట్లో పసుపు ఓ స్పూన్ పసుపు వేసాను ఫ్రెండ్స్. పసుపు వేసి బాగా దగ్గరికంట నీరు అస్సలు ఉండకూడదు, మొత్తం ఇలా అడుగంటే అంతవరకు ఫ్రై చేసుకోవాలి. ఈ చింతపండు అయితే అస్సలు వాటర్ అన్నది ఉండకూడదు. ఓకే ఫ్రెండ్స్, మీలో ఎవరిని కొత్తగా నా ఛానల్ చూస్తుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, పక్కనే ఉన్న గంట సింబల్ క్లిక్ చేయండి. వీడియో నచ్చిందంటే మీ ఫ్రెండ్స్కు షేర్ చేయండి, లైక్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. చూడండి, సపరేట్ అయిపోయింది, పాన్ నుంచి సపరేట్ అయిపోయింది. ఇది గుజ్జు అయితే పాన్ వదిలేసింది. ఇందులో అది స్టవ్ ఆఫ్ చేసేసుకుని చిక్కుడుకాయ ముక్కలు మనం ఫ్రై చేసుకున్నవి ఇందుట్లో వేసేసుకోవాలి. వంద గ్రాములు చింతపండు వేస్తానండి, హాఫ్ కిలో చిక్కుడుకాయలు, వంద గ్రాములు సాల్ట్. అస్సలు ఇంక కొలతలు మళ్ళీ చూసుకోకలేదు ఫ్రెండ్స్. ఒక కప్పు కారం, ఒక కప్పు కారం వంద గ్రాములు ఉంటుంది ఫ్రెండ్స్ కారం, వంద గ్రాములు సాల్ట్, వంద గ్రాములు చింతపండు. ఇవి కలిపాక దించేసి పక్కన పెట్టుకోవాలి. కరెక్ట్ కొలతలు ఫ్రెండ్స్. ఇప్పుడు మనం ఫ్రై చేసుకున్న మెంతులు ఆవాలు పొడి ఫైన్గా పొడి చేసుకుని ఇందుట్లో వేసేసుకోవాలి. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ పొడి వల్ల మనకి పచ్చడి టేస్ట్ బాగుంటుందండి, వెరీ సూపర్. దీనికి పోపుకు రెడీ చేద్దాము, పోపు పెడదాము తాలింపుకి. ఇలా మిగిలి మిగిలిన ఆయిల్ ముక్కలు వేయించుగా మిగిలిన ఆయిల్ తీసి వేరే గిన్నెలో వేసి పెట్టాను ఫ్రెండ్స్. ఆ ఆయిల్ వేరే కడాయి పెట్టుకొని అందుట్లో ఆవాలు మెంతులు వేసి ఫ్రై చేసుకోవాలి.
ముక్కలు వేయించగా మిగిలిన ఆయిల్ ఫ్రెండ్స్ ఇది. అయితే వెల్లుల్లిపాయలు ఇలా నాలుగు పాయలు అయితే తీసుకున్నాను నేను, పొట్టు వలిసి అందుట్లో వేసాను. ఇప్పుడు ఎండుమిర్చి ఎండుమిర్చి కూడా ఫ్రై అయ్యాక కరివేపాకు స్టవ్ ఆఫ్ చేసుకుని చల్లారబెట్టుకొని ఇందుట్లో వేసుకోవాలి. ఇప్పుడు ఈ మిశ్రమంలో వేసుకోవాలి. పచ్చట్లో తాలింపు వేసేసుకోవాలి ఫ్రెండ్స్. చాలా అంటే చాలా టేస్ట్గా చాలా బాగుంది పచ్చడి అయితే. వెల్లుల్లిపాయలు నోటికి తగులుతూ ఉంటాయి అన్నం తినేటప్పుడు, పంటికి తగులుతూ ఉంటే చాలా టేస్ట్గా ఉంటుంది. వెల్లుల్లిపాయలు అయితే ఊరు ఉంటాయి కాబట్టి చాలా బాగుంది ఫ్రెండ్స్. మూడు రోజుల తర్వాత ఇలా పళ్ళెం నేను అప్పటి నుంచి అందుట్లో చిక్కుడుకాయలు వేసిన పళ్ళెం అలాగే ఉంచేస్తాను. అది అదే పళ్ళెంలో వేసేసుకుని బాగా కలిపేయాలి ఫ్రెండ్స్. మూడవ రోజు మూడవ రోజు బాగా ఊరి ఉంటుంది కాబట్టి చాలా టేస్ట్గా ఉంటుంది. చాలా అంటే చాలా బాగుంది ఫ్రెండ్స్. చూడండి, చూస్తుంటేనే అసలు నోరు ఊరుతుంది. వెరీ టేస్టీగా ఉంది. కరెక్ట్ కొలతలతో మీకు చెప్పాను ఫ్రెండ్స్ నేనైతే. ఈ సీజన్లోనే దొరుకుతాయి ఈ చిక్కుడుకాయలు అయితే. నార్మల్ చిక్కుడుకాయలతోటన్నా పెట్టుకోవచ్చు. నేనైతే ఇంక ఈ రోజుల్లో దొరుకుతాయి కాబట్టి ముదురు చిక్కుడుకాయలు తీసుకొని పెట్టుకోవాలి ఫ్రెండ్స్. ఇలా ఒక భరణిలో వేసుకుని స్టోర్ చేస్తున్నాను నేనైతే. ఆరు నెలలైనా అసలు ఏం అవ్వదు ఫ్రెండ్స్. ఇలా మనం నిలవ పచ్చళ్ళు పెట్టుకున్నప్పుడు ఇలా తక్కువ తక్కువగా పెట్టుకుంటే అదొక రోజు ఇదొక రోజు అలా వేసుకుని తినొచ్చు ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఏది తినాలనిపించినప్పుడు అది వేసుకోవచ్చు. ఇప్పుడు మిగిలిన ఈ పళ్ళెంలో కొద్దిగా అన్నం వేసి ఇలా మేము ఎప్పుడు పచ్చడి ఏ నిలవ పచ్చడి పెట్టినా మాకు ఇదే ఆనందం సంతోషం. లాస్ట్ని పళ్ళెంలో వేసుకుని ఇలా ముద్దలు గోరు ముద్దలు చుట్టుకుని అందరూ తింటాం ఫ్రెండ్స్. మేము అందరం కూడా చుట్టూ కూర్చుని మా వాళ్ళందరికీ ఇదే పండగ, మా పిల్లలకి.